ఒక ఎండలో వచ్చిన బ్యాటర్స్ వచ్చినట్లు అవుట్ అయ్యి పెవిలియన్ చేరుతుంటే, మరో ఎండ్లో West Indies allrounder Jason holder ఒంటరిగా పోరాడాడు. సౌత్ ఆఫ్రికా వర్సెస్ వెస్టిండీస్ మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో మొదటి రోజు 97 పరుగులకు 7 వికెట్లు కోల్పోయిన వెస్టిండీస్ రెండో రోజు ఆరంభంలో కూడా త్వర త్వరగా వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లోకి వెళ్ళిపోయింది. అయితే డే 1లో టీంని ఘోర పరాభవం నుంచి తప్పించిన జాసన్ హోల్డర్ అదే ఊపులో రెండవ రోజు కూడా సౌత్ ఆఫ్రికా బౌలర్స్పై ఎదురుదాడి చేసి విలువైన 54 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. చివరిలో షామర్ జోసెఫ్ కూడా రెచ్చిపోయి ఆడటంతో వెస్టిండీస్ తన మొదటి ఇన్నింగ్స్లో 144 పరుగులకు ఆలౌట్ అయింది. 16 పరుగుల స్వల్ప ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన ప్రోటీస్ జట్టు మారుతున్న పిచ్ను సద్వినియోగం చేసుకుంటూ వెస్టిండీస్ బౌలర్స్కు చుక్కలు చూపించారు. ముఖ్యంగా మార్క్రమ్ అద్భుతమైన కవర్ డ్రైవ్స్తో 51 పరుగులు చేసి ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. అయితే విండీస్ బౌలర్స్ ఒక్కసారిగా విజృంభించి సౌత్ ఆఫ్రికా మిడిల్ ఆర్డర్ను దెబ్బతీయడంతో తిరిగి రేసులోకి వచ్చారు. ఈ మ్యాచ్ చూస్తున్నంతసేపు ప్లేయర్స్ మరియు ఆడియన్స్ ఉత్కంఠభరిత క్షణాలను గడిపారు. వెస్టిండీస్ బౌలర్స్ దాటికి 139 పరుగులకి 5 వికెట్లు కోల్పోయిన సౌత్ ఆఫ్రికా తక్కువ టార్గెట్ ఇస్తుందిలే అనుకున్న లోపే సౌత్ ఆఫ్రికా వికెట్ కీపర్ వెరియనే మరియు ఆల్రౌండర్ మల్డర్ సూపర్ పార్ట్నర్షిప్ నెలకొల్పి విండీస్ ఆశలకు గండికొట్టారు. డే 2 ముగిసే సమయానికి వెరియనే 50 పరుగులు మరియు మల్డర్ 34 పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో మ్యాచ్ ఎటువైపు దారితీస్తుందని అందరిలో ఆసక్తి రేపింది. విండీస్ బౌలర్ జైదన్ సీల్స్ 3 వికెట్లు తీసి రాణించడంతో 223 పరుగులకు 5 వికెట్లు కోల్పోయిన సౌత్ ఆఫ్రికా ప్రస్తుతం 239 పరుగుల ఆధిక్యంతో ఉంది. మూడో రోజు ఆట మాత్రం ఖచ్చితంగా మరింత ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.